హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి ఉగాది పండుగది. మేము ఉగాది పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ముందుగా అయితే ఉగాది శుభాకాంక్షలు అండి. చాలా వరకు అందరికీ తెలిసిందే, ఉగాది పండుగ అయిపోయినాకనే వీడియోస్ వస్తాయి ఎవరివైనా. సో మాది కూడా అలానే. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను ఉగాది పచ్చడి అనేది తయారు చేస్తున్నాను. ఉగాది పచ్చడికి కావాల్సినటువంటి చింతపండు అవన్నీ కూడా నేను దగ్గరనే పెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే చింతపండు రసం వేసేసాను, కొంచెం వాటర్ వేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి బెల్లం అనమాట. అండ్ బెల్లంలో నుంచి బెల్లం వేసాక ఇక్కడ నేను మామిడికాయలు వేస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా కొన్ని కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటారు, బట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవైతే కంపల్సరీగా ఉండాలి. సో అందుకనేసి అనమాట. సో చాలామంది బనానాస్ వేస్తారు, అండ్ తెల్ల పుట్నాలు అలాంటివి వేస్తారు, అండ్ కొందరైతే మిరియాలు అలా కూడా వేసేసుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వేప పువ్వు కొంచెం వేస్తున్నాను, అండ్ కొంచెం సాల్ట్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మిరపపొడి. ఇవైతే కంపల్సరీగా ఉండాలి ఉగాది పచ్చళ్ళలో, షడ్రుచులు అనమాట. అండ్ కొందరైతే ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు, బట్ ఇవైతే కొంచెం ఎక్కువగా యూజ్ చేసేటివి. అండ్ ఇవి కంపల్సరీగా ఉండాల్సినవి అన్నమాట. సో మన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారన్నది నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇంకా ఉగాది అయిపోయాకనే వీడియోస్ పెడుతున్నాం కాబట్టి మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అండ్ ఉగాది పచ్చడి తర్వాత మెయిన్ నేను ఉగాది రోజు చేసేది, చాలామంది చేస్తారు ఉగాది రోజు, బట్ మేమైతే ఉగాది పచ్చడి చేసినా చెయ్యకపోయినా ఇది మాత్రం ఖచ్చితంగా చేస్తామన్నమాట. ఇది వచ్చేసి ఏమంటారు భక్షాలు, అందరికీ తెలిసిందే. సో మేము ఇప్పుడు దానికోసమే ప్రిపరేషన్ అన్నమాట. సో నేనైతే ఇక్కడ పప్పు అయితే తీసుకున్నాను, చనాదాలు అంటారు కదా, సో అదనమాట. సో శనగపప్పు. అండ్ ఇక్కడ వాటర్ కడిగేసి ఒకసారి ఇంకా వాటర్ కొంచెం పోసేసాను ఉడకడానికి అనమాట. ఒక మూడు విజిల్స్ వస్తే చాలు. మూడు విజిల్స్ వచ్చే వరకు దీన్ని మనము కుక్ చేసుకుందాము. కొంచెం మెత్తగానే కుక్ అవ్వాలి. సో ఇక్కడైతే ఇంకా నేను గ్యాస్ ఆన్ చేసి పెట్టేసాను అనమాట. మూడు విజిల్స్ రావాలి, అంతవరకే కుక్ చేసుకుంటే సరి సరిపోతుంది. చాలా త్వరగా ఉడికిపోతుంది శనగపప్పు. సో ఇక్కడ చూడండి, మూడు విజిల్స్ వచ్చాక ఇంకా తీసేసాను అనమాట కుక్కరు మూత. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను, చాలా మెత్తగా అనమాట. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. మనం వేలుతే నొక్కితే అది మెత్తగా అయిపోవాలన్నమాట, అంతే సరిపోతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను బెల్లం అనేది దీన్ని మనము కొంచెం కట్ చేసుకుందాము.
చాలా పెద్దగా ఉంది కదా, సో నేను పొడి పొడిగా అయితే దంచుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి. అండ్ నేను కొంచెం ఎక్కువ బెల్లమే యాడ్ చేస్తున్నాను, మేము స్వీట్ కొంచెం ఎక్కువనే తింటాము, సో అందుకనేసి అనమాట. అండ్ కింద వచ్చేసి నేను ఆన్ చేసే పెట్టాను, చూస్తున్నారు కదా. ఎందుకంటే మనం బెల్లం పప్పులో కలిపినప్పుడు కొంచెం వాటర్ అనేది వస్తుంది. సో అదంతా కూడా వాటర్ కూడా మొత్తం ఇంకిపోవాలన్నమాట. అంతవరకు మనం కుక్ చేసుకొని మ్యాష్ చేసుకున్నాను. ఇక్కడ నేను చేయితోనే మ్యాష్ చేశాను, గ్రైండర్ మిక్సర్ అలాంటివి ఏమి యూస్ చేయలేదు. పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతోనే నేను ఇక్కడ మ్యాష్ చేసి బెల్లం ఇంకా శనగపప్పు అయితే మ్యాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పిండి కూడా కలిపేసుకున్నాను. సో నేను మైదా పిండియే యూస్ చేస్తానండి ఎప్పుడు భక్షాలు చేసినా కూడా. సో అందుకనేసి అనమాట. ఎప్పుడో ఒకసారి మైదాపిండి కాబట్టి నేనైతే మైదాపిండితోనే చేస్తాను, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, కొంచెం చిన్నగా ఒక నిమ్మ సై నిమ్మకాయ సైజ్ అంత పిండి అయితే తీసేసుకొని ఇంకా పూర్ణం అయితే అందులో నింపేస్తున్నాను అనమాట. నింపేసుకొని మనం ఒత్తుకోవాలి, ఇదంతా కవర్ చేసుకోవాలి. మీరు ఎలా చేస్తారు నాకు అయితే కామెంట్ చేయండి. చాలామంది అయితే ఇలానే చేస్తారు అనుకోండి, బట్ నేను చేసేది కొందరు ఇందులో కొన్ని ఎక్స్ట్రా కూడా యాడ్ చేస్తూ ఉంటారు, సోంపు అలాంటివి. కాకపోతే నేను ఏం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసే వాళ్ళు ఉన్నారు, బట్ నేనైతే సింపుల్గా చేస్తాను, ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నెయ్యి తీసుకున్నాను కొంచెం, ఒక పే ఇదేమంటారు ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కదా, సో దీని మీద అనమాట, కవర్ మీద. అండ్ ఇలానే ఒత్తుకుంటాను నేను. చాలామంది అరిటాకుల మీద కూడా ఒత్తుకునే వాళ్ళు ఉంటారు, అది కూడా బాగుంటుంది. బట్ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే దీంతోనే ఎప్పుడు చేసే విధంగానే చేస్తున్నాను, దీని మీదనే. సో ఇంత చిన్నగానే నేను చేస్తాను ఎప్పుడు కూడాను. కొంచెం మెల్లగా మనం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది ఒత్తుకుంటూ. సో మీరు ఎలా సెలెక్ట్ చేసుకున్నారన్నది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe కూడా చేయండి, అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ప్యాన్ అయితే హీట్ అవ్వడానికి పెట్టేశాను. దీని మీదనే కొంచెం నెయ్యి పూసి ఇంకా మనం దీని మీద భక్షాలను చేసినటువంటి భక్షాలని దీని మీద వేసుకుంటే సరిపోతుంది, కవర్ మీద నుంచి తీసేసి. చాలామంది ఇలానే చేస్తారనుకోండి, బట్ కొందరైతే కొన్ని ఎక్స్ట్రా పూర్ణంలో యాడ్ చేస్తారు, లేదంటే ఏమంటారు ఇంకా కొంచెం దీని ఏమంటారు తిన్నగా అనేది వాళ్ళు వేసుకుంటారనమాట. చాలా పల్చగా వేసుకునే వాళ్ళు ఉంటారు, కొందరు లావుగా వేసుకొని పెద్ద పెద్ద వేసుకునే వాళ్ళు ఉంటారు. సో నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు కూడాను. కొంచెం నెయ్యి మనం ఎక్కువగా పూసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది భక్షాలకి. సో మీరు చేసుకున్నారా లేదా భక్షాలు అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంతేనండి మేము చేసుకునే ఉగాది పండుగ రోజు మెయిన్ స్పెషల్స్ ఇవే ఉంటాయి. మేము భక్షాలు అయితే ఖచ్చితంగా చేసి ఇంకా దేవుని దగ్గర అయితే పెడుతూ ఉంటాం అన్నమాట. సో మా ఇంటి కులదేవత ఎవరైతే ఉంటారో అక్కడ పెట్టేసి ఇంకా మొక్కేసిన తర్వాతనే మేము భక్షాలను తింటాం అన్నమాట. కొందరైతే మేము సగం చేసేసి దేవునికి మొక్కేసిన తర్వాత కొందరు పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అన్నమాట మేము మొక్కేసి ఇంకా మిగిలిన భక్షాలను చేసి తింటాము. అలా కూడా చేస్తాము, త్వరగా అలా పిల్లలు అడుగుతారు అనేసి. అండ్ ఇంతేనండి, మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే please like, share and subscribe. Bye friends, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో.